Annamayya జిల్లా రాజంపేట మండలం పులపుత్తూరు గ్రామంలో అంగన్వాడీ కేంద్రాన్ని శుక్రవారం బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జ్ పోతుగుంట రమేష్ నాయుడు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఇందులో భాగంగా అంగన్వాడీ కేంద్రంలో ఉన్న రిజిస్టర్ను పరిశీలించి పిల్లల పేర్లను పిలుస్తూ హాజరైన వారి సంఖ్యను తెలుసుకున్నారు. అనంతరం అంగన్వాడీ కార్యకర్తలు ఇంద్రావనితో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నుంచి అమలవుతున్న పథకాలన్నీ సక్రమంగా అందుతున్నాయా లేదా, మెనూ ఏ విధంగా అమలు చేస్తున్నారు, వారంలో ఎన్ని రోజులు పిల్లలకు కోడిగుడ్లను అందిస్తున్నారని, గర్భవతులకు బాలింతలకు పౌష్టిక ఆహారాన్ని సరఫరా చేస్తున్నారా లేదా అని ఆయా నాగమణిని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పట్టుపోగుల ఆదినారాయణ, మండల అధ్యక్షులు ప్రసాద్ రెడ్డి, రమణ, శివ తదితరులు పాల్గొన్నారు.
పోయినప్పుడు ఏమి ఇవ్వలేదు, గిన్నెలు కానీ ఏమి కానీ మాకు ఇవ్వలేదు. ఈ పక్క పది సెంటర్లు ఉన్నాయి, పది సెంటర్లు ఏమి ఇవ్వలేదు.
అవి అన్నీ ఉన్నాయా, పడిపోయినాయా అవి?
వాళ్ళు రిపేర్ చేసుకున్నారు సార్.
వాటిల్లోనే
ఎక్కువ డ్యామేజ్ అయింది మందే.
బాడిగింట్లో
బాడిగింట్లో ఉన్నాం. ఇంకొక అమ్మాయి మా గుంటూరు అమ్మాయి కూడా బాడిగింట్లో ఉన్నారు. వాళ్ళంతా అయ్యేది దాంట్లోనే ఉన్నారు.
ఏం ఏమన్నారు? బిల్డింగ్ ఇస్తామన్నారా లేదా?
బిల్డింగ్ రిపేర్ చేపిస్తామన్నారు దాన్ని రిపేర్ చేపిస్తాం.
దానికి అంటే స్లాబ్ పడిపోతుంది
ఆ స్లాబ్ అందుకే వద్దన్నారు సార్. ఆ రోజు పీటీ మేడం అందరూ వస్తుంటే వద్దు మా ఇక్కడ పెట్టద్దు, మేము రిపేర్ క్లీన్ చేపిస్తున్నాము, వద్దు ఇక్కడ పెట్టద్దమ్మా స్లాబ్ పడిపోతుంది అని చెప్పినారు. పీటీ మేడం వద్దని వాళ్ళు.
పీడీ గారితో మాట్లాడాలి ఎప్పుడు?
ఐదు మంది సార్, ముగ్గురు గర్భ
బాలింతలు ఇద్దరు ముగ్గురు, ఇద్దరు వాళ్ళు.
ఐదు మంది సార్. వాళ్ళకి అందరూ ఇచ్చేసినాము, సైన్ చేయించుకున్నాము. వీళ్ళని అందరికి ఇచ్చిన ఈ నెల ఒక్కరు రాలేదు, బ్యాలెన్స్ ఉన్నారు, సైన్ చేయించుకున్నారు.
అంటే మెటీరియల్ వేటిల్లో ఇబ్బంది లేదు, బిల్డింగ్ తప్ప.
అసలు మాకేం ఇవ్వలేదు సార్ బిల్డింగ్, అసలు ఇళ్ళల్లో కొట్టుకోపోయినాను. మొన్న మటుకు అదే కరెంట్ స్టవ్ ఇచ్చినారు. ఆ పిల్లలు కూడా చదువుతారు భయపడి మేము స్టవ్ పెట్టుకోలేదు. అవి అక్కడే ఉన్నాయి, రెండు మూడు గిన్నెలు ఇచ్చినారు, అవి కూడా మేము ఓపెన్ చేయాలి, అక్కడే ఉన్నాయి. అంటే కరెంట్ పెడితే పిల్లలు ఏమన్నా చేయబెట్టి మేము వస్తాము.